వెలుగు బందలో ప్రపంచ టైలర్స్ డే సందర్భంగా దర్జీల సమావేశం నిర్వహించారు. లక్ష్మీ గణపతి దర్జీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రపంచ టైలర్స్ డేను పురస్కరించుకుని ఈరోజు వెలుగుబంద వద్ద గల తోటలో దర్జీలు సమావేశమయ్యారు. ముందుగా కుట్టు మిషన్ పితామహుడు విలియంకు ఘన నివాళులర్పించి అనంతరం కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ కార్పొరేటర్ బట్లంకి ప్రకాష్ విచ్చేశారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ప్రభుత్వం వారు జీవనోపాధి కల్పించలేని నిరుపేద మధ్యతరగతి కుటుంబాల యువకులకు స్వయం ఉపాధిగా దర్జీ వృత్తిని ఆధారంగా పెంచుకొని జీవించుతున్నామని అన్నారు. సదరు దర్జీ వృత్తిలో డెబ్బై ఐదు శాతం మంది వరకు ఆర్థికంగా అభివృద్ధి చెందలేకపోతున్నారు. బాగా అభివృద్ధి చెందిన దర్జీల వారి వద్ద పనిచేసే వారే ఎక్కువగా ఉన్నారని, అలాగే దర్జీ అంటే ఇంటి వద్ద కుట్టుకునే మహిళలు కూడా, ఇది కాక ఎంబ్రాయిడరీ వంటి ఆధునిక యంత్రాల వలన, పెట్టుబడిదారుల పోటీ వలన, రెడీమేడ్ వ్యాపారం వలన దర్జీలు ఆర్థికంగా ఎదుగుదల లేదని అన్నారు. కేరళ, తమిళనాడు, త్రిపుర, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల మాదిరిగా ఏపీ దర్జీల సంక్షేమ సంఘం కొరకు దర్జీల ప్రత్యేక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని అన్నారు. సెక్రటరీ గుదే కోటేశ్వరరావు మాట్లాడుతూ దర్జీలు సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని సూచించారు. యాభై సంవత్సరాలు దాటిన దర్జీలకు పెన్షన్ సౌకర్యం కల్పించాలని, దర్జీలకు కమ్యూనిటీ హాల్ ఏర్పాటు, టైలర్స్ డేని జాతీయ దర్జీలు కార్మిక దినముగా అధికారికంగా ప్రకటించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు తాడిచర్ల ప్రసాదరావు, ట్రెజరర్ అర్జీ ఉమామహేశ్వరరావు, సభ్యుడు P Satyababu, S Suribabu, C H Naidu, T Babji, S Padma, M Aruna, C H Nagamani, M Padmavathi, V Nagamani, R Ramanamma, M Mangadevi, K Varalakshmi తదితరులు పాల్గొన్నారు.
కూడా మరి పెద్ద నాయకులు అందరి దృష్టిలో పెట్టి, ఎందుకంటే మీ యూనియన్కి ఎప్పుడు కూడా మరి అతిథులుగా చాలామంది ఈరోజు మంచి పదవుల్లో ఉన్నారు. మినిస్టర్ గారు దుర్గేష్ మన యూనియన్కి వచ్చారు, ఈ ఇదే రోజు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన వచ్చారు. అలాగే ఎమ్మెల్యే వాసు గారు వచ్చారు, ఎమ్మెల్యే ఆది ఆదిరెడ్డి భవానీ గారు వచ్చారు, అలాగే ఆదిరెడ్డి అప్పారావు గారు వచ్చారు, అలాగే శివరాం సుబ్రహ్మణ్యం, వీళ్ళందరూ కూడా మనకి పెద్ద పెద్ద వ్యక్తులందరూ కూడా మనకి ఎప్పుడూ కూడా మరి మన యూనియన్కి వచ్చి మరి మనకి ఎన్నో హామీలు ఇచ్చారు. అదేవిధంగా ఆదిరెడ్డి అప్పారావు గారు అప్పట్లో మనకి ఒక నూట యాభై కుట్టు మిషన్లు కూడా ఇవ్వడం జరిగింది. వాటిలో మనలో అందరూ కూడా మరి చాలామంది కూడా వినియోగించుకున్నారు. అదేవిధంగా ఇక మీద వచ్చే పథకాలన్నింటిలో కూడా మరి ముఖ్యంగా ముందుగా మన యూనియన్కే ప్రాధాన్యత ప్రాధాన్యత ఇచ్చేటట్టు మీ అందరికీ కూడా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ అందజేసేటట్టు మరి కృషి చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
కనుక కూడా తెలియజేసుకుంటున్నానండి. ఈరోజు ఆయన చెప్పింది చాలా వాస్తవం అండి. ఏంటంటే ఈ అధునాతక యుగంలోని రెడీమేడ్స్ అని మాల్స్ అని వచ్చేసి ఎవరికి ఉపాధి లేకుండా అయిపోతుంది. ఆ ఉపాధి ఎలాగా దిగజారిపోయారు ఏంటంటే ఈరోజు టైలర్స్ ఒక బట్టలు కుడితేనే కానీ గడపలేని రోజుల్లో ఉన్నటువంటి ఈ దుస్థితిలోని షాపులు తీసేసి చాలా ఇబ్బందులు పడుతున్నారండి. దీనికి గాను గవర్నమెంట్ ఆదుకొని ఇది వరకు ప్రకటించడం జరిగిందండి. రెండు వందల యూనిట్ల వరకు కూడా కరెంటు ఉచితం అని చెప్పేసి గత చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు అండి. అదే మళ్ళీ ఈ రోజునాడు అది మొదలుపెట్టి ఆర్థికంగా టైలర్స్ని ఆదుకోవాలని.